చాలా రోజుల తర్వాత ఎక్స్పీరియన్స్ చేయటం థియేటర్లో అయితే నాకు తెలిసి వాళ్ళందరికీ మంచి ఎక్స్పీరియన్స్ చూసేవాళ్ళకి.
చాలా రోజుల తర్వాత. అవును, డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్. అంటే మన సినిమా విజువల్గా కానీ, కథ పరంగా, కంటెంట్ పరంగా కానీ,
Taste Daily. Taste the Daily.
at the same time sounding, even మన చేతన్ గారు ఇచ్చిన సౌండింగ్ కూడా ఈ సినిమాకి చాలా హైలైట్ అవబోతుంది. And of course you know Anupama ఒక సర్ప్రైజ్ ట్రైలర్లో తన పర్ఫార్మెన్స్ కానీ, అంటే ఎవరు expect expect the unexpected.
Yes, last shot, trailer last shot.
చాలా చిన్నదే కదండి, సెట్లో చూసింది ఇంకా.
అవును, ఇంకా చాలా మినిమం ఓ పది మంది పాతిక మందిని లైక్ గాలి ఎగరేసింది.
ఇప్పుడే ఇప్పటి వరకు ఇప్పటి వరకు అనుపమ అనగానే దొండకాయ బెండకాయ అనుపమ నా గుండెకాయ అంటారు కదా, వాళ్ళందరూ గుండెకాయలు అదురుతాయి ఇక.
ఏంటండి అలా చెప్తున్నారు?
మరి అంతే కదా, మరి హర్రర్ మరి ఆ షాట్ చూడగానే ఆల్మోస్ట్ మీ వాళ్ళందరూ.
పాపం only I am in that film. It's just like నేను నేను
ఎవరు సార్ పాపం? ఎవరు పాపం?
ఎవరికి పాపం?
కానీ it was very interesting అండి. I get excited. నాకు చాలా ఇష్టం అలాంటి చేయడం.
సి ఇప్పటివరకు మీరు ఎప్పుడు ఇలాంటి క్యారెక్టర్ పర్ఫామ్ చేయలేదు.
చేయలేదు చేయలేదు.
అండ్
I always
original character ఎవరు రాయలేదు ఇప్పుడు.
చూడటానికి
నాకు యాక్చువల్లీ
ఒరిజినల్ క్యారెక్టర్
నాకు యాక్చువల్లీ హారర్ మూవీస్ అంటే చాలా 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 ఇష్టం. చిన్నప్పుడు when I was like three year old, four year old kid, no baby, ఆ టైంలో హెచ్బిఓ అండ్ స్టార్ మూవీస్లో Friday midnight eleven thirty కల్లా అలా హారర్ మూవీస్ వస్తాయి. సో అమ్మ నాన్న పడుకునేటప్పుడు నేను హాల్లో సినిమా చూసి లైట్ అంతా ఆఫ్ చేసుకుని like I come and sleep at around three one o'clock two o'clock ఆ టైంలో.
చాలా ధైర్యం ఉంది నీకు.
సో చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం హారర్ ఫిల్మ్స్ అంటే.
వాళ్ళ ఇంట్లో మదర్ ఫాదర్ పడుకున్న తర్వాత వాళ్ళు టెన్ థర్టీ అంటే అంటే అది కొంచెం డేర్ ఉండాలి అదే చిన్నప్పుడు ఒకళ్ళే కూర్చొని నేను నేను చిన్నప్పుడు మా ఇంట్లో హోమ్
యా, I SIT. అదే I really love to watch horror films so much.
మేము ఆ టైంలో మా అమ్మ నాన్న పడుకున్న తర్వాత ఆ టైంలో మనం రొమాంటిక్ మూవీస్ చూసేవాళ్ళం.
థియేటర్లో
అయ్యా నేను చూసేవాడిని కాదు.
నేను చూసాను కదా మేము.
ఓ మీరు మాత్రమా?
లెవెన్ థర్టీ పైన స్టార్ట్ చేస్తాను.
అంటే
డైరెక్టర్ గారు అసలు అసలు
ఇదిగో నారా నేను చెప్పిన బ్యాచ్ చాలా మంది ఉంటారు.
నువ్వు మరీ గుడ్ బాయ్, నువ్వు మరీ గుడ్ బాయ్, నువ్వు అసలు నిన్ను అసలు నేను ఇలాంటి సెగ్మెంట్ అసలు నేను ఇంట్లో కూడా చేయకూడదు.
కానీ ఆవిడకి హర్రర్ అంటే ఇంట్రెస్ట్ అనేది మాకు కూడా ఆ రోజు మన షూటింగ్ అప్పుడే ఆ బిల్డింగ్లో సూసైడ్ చేసుకున్నారనే ఇన్సిడెంట్ మాకు తెలిసినప్పుడు మేము అవునా అని చిన్న జంతు, ఆవిడేమో అవునా అని ఎగ్జైటింగ్ అడుగుతుంది ఎలా జరిగింది ఏంటి.
అది నేను ఎప్పుడు హాంటెడ్ హౌస్ కి వెళ్ళలేదు. I just have not like అది ఇంకా ఎక్సైటింగ్ అనమాట. Like for shooting also it's like actually జరిగింది ఇలాంటి ఏదో ఒకటి ఇక్కడ and some spirit, okay how does it feel అన్న ఫీలింగ్ ఉండింది. I like
కాదు, మీరు మీరు మీకు మీ చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేదండి హారర్లో? ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకేంటంటే నేను చిన్నప్పుడు ఈవిల్ డెడ్ లాంటి సినిమా కూడా నేను పక్కన ఐదుగురు ఫ్రెండ్స్ పక్కన ఐదుగురు కజిన్స్ పెట్టుకొని అప్పుడు చూసేవాడిని.
హారర్ ఏంటన్నా
నిజంగా నాకు తనలాగా ధైర్యంగా ఒక్కళ్ళే కూర్చొని అందరూ అది కూడా పడుకున్న తర్వాత ధైర్యంగా చూడాలంటే హారర్కి అదొక గట్స్ ఉండాలి.
అదే
నేను ఎప్పుడో ఐదుగురు ఫ్రెండ్స్ పక్కన రే ఏంట్రా ఏం జరుగుతుంది అలా ఈవిల్ డెడ్ సినిమా.
అన్న, చిన్నప్పుడు ఏంటన్నా ఇప్పటికీ కూడా నైట్ అయితే జస్ట్ మనం పాట పాడడానికి వెళ్తే ఇంకో పాట పాడుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ఏదో చిన్న తెలియని భయం.
నాకు ఒకే ఒకసారి ఒక హారర్ movie చూసి
But అది that is the best part.
Yes
భయం వస్తుంది. ఒకే ఒకసారి నాకు భయం వచ్చింది. అంటే అది అది ప్రాపర్ హారర్ కూడా కాదు, మమ్మీ రిటర్న్స్ అనుకుంటా, or mummy or mummy returns, I don't know which one of that.
అదే పురుగులు వస్తాయి.
Taste Daily. Taste the Daily.
అదే దానిలో ఒక సీన్ ఉంటది, ఒక టనల్ లాంటి దానిలో ఒకడు వెళ్తాడు, వాడు స్పెక్స్ ఇలా కింద పడిపోయి వాడికి కనిపించదు.
అంతే.
సో ఏదో గోస్ట్ వాడికి తెలియదు ఆ మమ్మీ is behind అని. ఆ సీన్ చూసి నేను ఏదో బయట ఏదో ఆడుకోవడానికి I went for playing or something. అప్పుడు I was turning around and seeing if he's there, because glasses, నాకు ఆ టైంలో గ్లాసెస్ ఉండే. So like I know how it is to feel like blurry vision లో ఎలా ఉంటుందని.
మరి నాకు మూవీ.